కార్మికులందరూ పోయి అడిగితే క్యాబినెట్లో ఈ మంత్రి మాకు కలుస్తలేడు, లాపతా లేడు, కనబడటం లేదు అని అంటే ఆయన గురించి ప్రైమ్ మినిస్టర్ సారీ చెప్పిండు.
ఓహో. ఇప్పుడు
ఈయనకి ఇయ్యాలొచ్చిన లక్షణం కాదండి ఇంట్లోకే వెళ్ళిపోడు. అది ఓ తెలుగుదేశంలో ఉన్నప్పుడే మేము అందరం సిద్దిపేట పోయినప్పుడు వెయిట్ చేసేది.
ఇప్పుడు మన్మోహన్ సింగ్ చనిపోతే కానీ చూడ్డానికన్నా పోయిండనా KCR?
ఏడొచ్చిండు KCR, ఏడొచ్చిండు సార్ నీకు అసెంబ్లీ రానికి ముఖం లేదు, మరి బయట నన్ను ఫోటో పెట్టి ఇంత చేయొచ్చు కదా, నివాళులు అర్పించవచ్చు కదా, ఢిల్లీ సావుకు పోవాలి కదా,
ఢిల్లీకైనా పోవచ్చు కదా, ఆయన ప్రైమ్ మినిస్టరు. ఈయన ఈయన ఇప్పుడు తెలంగాణ వచ్చినప్పుడు కూడా మన్మోహన్ సింగ్ ఉన్నాడు కదా.
వచ్చినప్పుడు ఇచ్చిండు కదా, సావుకు అయితే పోవాలి కదా. మైపాల్ శత్రువు చచ్చిపోతే కూడా పోతాం కదా పోనీ అని
కాదన్న ఓ కాదన్న, ప్రధానమంత్రి మన్మోహన్ సింగే ఉన్నాడు కదా తెలంగాణ ప్రకటించినప్పుడు.
ప్రకటించినప్పుడు. అవును కదా,
ఇప్పుడు సోనియా గాంధీ చెప్పిందా, మన్మోహన్ సింగ్ చెప్పిందా, వాళ్ళందరూ కలిసి చేసారు కదా
ఎవరు చెప్పారు సభలో అన్నాడు కదా, నాకు కాంగ్రెస్ పార్టీ సోనియా లేకుంటే రాదని కూడా అన్నాడు, బీజేపీ సుష్మా స్వరాజ్ లేకుంటే రాదన్నాడు.
అన్నాడు
మరి ఇటువంటి వాళ్ళు చనిపోయినప్పుడు వెళ్ళాలి కదా ప్రధానమంత్రి.
ప్రధానమంత్రి. అప్పుడు మనకు తెలంగాణ ఇచ్చినప్పుడు ప్రధానమంత్రి, మరి ఈయన చచ్చిపోతే ఓడిపోతాడన్న.
ఇక చెప్పురు ఆయన గురించి తెలంగాణ ప్రజలకు అర్థమైతలేదు అసలు.
ఇంకా బీసీ బీసీ అంటారు,
ఆ ఎన్ని ఎవిడెన్సెస్ చెప్తా ఉండాలి అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఆరు నెలలు అయితే ప్రజలకు ఇక్కడ మెమరీ లాస్ అవుతారు, తగ్గిపోతుంది, ఒక ఆరు నెలలు సైలెంట్ ఉండాలి, తర్వాత వచ్చి ఏదైనా చేయాలి, మళ్ళా లైవ్లోకి వస్తాం అనేది వీళ్ళు బాగా అనుకుంటారు.
తగ్గిపోతుంది మెమర్లా.
కానీ తెలంగాణ ప్రజల గురించి ఈయననే తక్కువ అర్థం చేసుకుంటున్నాడు. ఎందుకంటే తెలంగాణ ప్రజలు ఎప్పుడు వాత పెట్టాలని అట్లా పెట్టారు. ఏమన్నారు, ఇక మేమే గెలుస్తున్నాం అన్నట్టు ప్రకటనలు చేసినాం.
అవును,
ఇక ధరణిని బంగాళాఖాతం వేస్తారట, అదంట ఇదంట, ఏదో లాస్ట్ స్పీచ్లు అంతే. ఇక తర్వాత ఇక మళ్ళీ ప్రజలకు కనిపించలే. ఓడిపోతే ఇంట్లో పండుకుంటారా అండి? నేను ఏమంటున్నా అంటే పండుకో, నేను వద్దంటలేను, రెస్ట్ తీసుకో, పండుకో, కానీ నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి.
అసలు ఏందన్న రెస్ట్ అంటే
గజ్వేల్ ప్రజల గురించి మాట్లాడొద్దా అంటే మొత్తం గజ్వేల్ అంతా బంగారం అయిపోయింది, గజ్వేల్ సమస్యలే లేవా?
వేరే వాళ్ళకన్నా పని చేసేటోడు చేస్తాడు కదా. ఎందుకు లేవు, చాలా ఉన్నాయి.
మరి వాళ్ళ ప్రజల యొక్క సమస్యలు ఎవరు గజ్వేల్ ప్రజలు తెలుసుకోవాలి.
త్రిబుల్ ఆర్ వస్తుందట.
అవును
త్రిబుల్ ఆర్ వల్ల చాలా మంది భూములు పోతున్నాయి. కోటి రూపాయల భూమికి పది లక్షలు ఇస్తాం, పదిహేను లక్షలు ఇస్తామంటే లా రైతులు లాస్ అవుతారు కదా.
ఇస్తామంట. అవును అవును, ఇప్పుడు మేము ప్రోగ్రామ్ చేస్తున్నాం.
వాళ్ళ మా తరపు
త్రిబుల్ ఆర్ చాలా ఇబ్బంది ఉంది, గజ్వేల్ ఆ పరిసర ప్రాంతాలు, భువనగిరి ఆ పైట ఇదంతా కూడా
మరి ఎమ్మెల్యే చేయాలా, మీరెందుకు చేస్తారు? గజ్వేల్ ఎమ్మెల్యే చేయాలి కదా.
చేయాలి కదా. ఎమ్మెల్యే ఏడున్నాడు, కనపడలేదు కదా. నేనేమంటున్నా అంటే ఎవరు కూడా పబ్లిక్ ఇంట్రెస్ట్ కానీ ప్రభుత్వం కానీ చేయట్లేదు. పబ్లిక్ ట్యాక్స్ పేడు ఆయన సబ్బులు ఉప్పులు, ఇక్కడ విద్యార్థులు కూడా అన్ని స్కాలర్షిప్లు వస్తాయి. బయటికి పోయి సబ్బు కొంటలేమా, ఉప్పు కొంటలేమా, డ్రెస్సులు కొంటలేమా, మనం కట్టిన ట్యాక్స్లే కదా ఆయనకు జీతం పోయేది.
అన్నిటి మీద జిఎస్టీ
మరి ఆయనకు జీతం పోయినప్పుడు ఆ జీతం ఎందుకు అవసరమా KCR గారికి?
ఫ్రీగా తీసుకున్నాడు. ఇప్పుడు ఒక టీచరు నెల రోజులు పోకపోతే జీతం ఇయ్యరు.
నాకు దగ్గర ఇప్పుడు రెండు కేసులు వచ్చినాయి బీటెక్, వాళ్ళకు ఆల్ టికెట్స్ ఇస్తలేరు. వాళ్ళ కాలేజీలలోనే, ఆయన ఎంబడి ఉండే ఇంజనీరింగ్ కాలేజీలలోనే ఇప్పుడు ఇద్దరు స్టూడెంట్స్ నా ఇంటికి పొద్దున వచ్చిర్రు, sir seventy five percent attendance ఉంటేనే ఇస్తారట అని. మరి మీ ఎమ్మెల్యే వాళ్ళ వాళ్ళ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో, ఇవాళ తెలంగాణ వచ్చినాక ఏమొచ్చిందంటే ప్రైవేట్ యూనివర్సిటీలు వచ్చినాయి. ఉస్మానియా యూనివర్సిటీ ఏమో చెట్లు ఎండిపోతున్నాయి, నీళ్లు రాకుండా, ఇక్కడ పిల్లలు అగమ్య గోచరంగా ఉండి లెక్చరర్స్ లేక, చదువులు లేక. ఒకప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ ఎట్లుండే, గ్రాంట్స్ లేక, సెంట్రల్ గ్రాంట్స్ కూడా తీసుకొని మ్యాచ్యూరిటీ గ్రాంట్స్ ఇవ్వకుండా ఈ యూనివర్సిటీలను ఆగమాగం పట్టించి, ఎందుకు ప్రభుత్వ వైద్యాలయాలు విద్యాలయాలు ఆగమాగం చేస్తారు వీళ్ళు గవర్నమెంట్ అంటే, ఇవి ఎంత ఛిద్రమైతే ప్రైవేట్ యూనివర్సిటీలు పల్లి బట్టలు పంచినట్టు పల్లరాజేశ్వర రెడ్డికి మల్లారెడ్డికి పంచిండు కదా ఉద్యమకారులు అటాలు, దొంగ ఉద్యమకారులకి.
అంత అవును, ఉద్యమకారులు.
సో ఆ ప్రైవేట్ యూనివర్సిటీలు వెలుగొందాలంటే ఏం చేయాలి? వాళ్ళనే మంత్రి పదవులు పెడితే వాళ్ళ వాళ్ళు చట్టాలు చేసుకొని వాళ్ళ యూనివర్సిటీలు వాళ్ళు డెవలప్ అవుతాయి.
అవును. మళ్ళీ ఇప్పుడు బీసీ అంటుంది. కవిత మెంటాలిటీ ఏందన్న మీరు బాగా దగ్గర నుంచి చూసారు కదా, అంటే నిజంగా బీసీలు అంటే అంత ప్రేమ ఉందా?
నేను ఒకటే నేను ఒకటే సీదా ప్రశ్న, ఆమె వెంబడి తిరిగిన జాగృతి సభ్యులు కానీ లేదా ఆమెను నమ్ముకొని రోజు ఇంటికి పోయిన వాళ్ళు కానీ ఏ ఒక్కరిని ఎమ్మెల్యే చేసిందో ఒక పేరు చెప్పమను.
మీరు ఎమ్మెల్యే అంటారు కదా, కదా నేను ఒక క్వశ్చన్ అడుగుతా, మీరు అడగండి.
ఏ ఒక్కరిని నామినేటెడ్ ఇప్పించిందో అడగండి.
ఈమె జాగృతి పెట్టి అన్ని జిల్లాలకు ప్రెసిడెంట్లను పెట్టింది, ఎంతమంది బీసీలకు ఎంతమంది ఎంబీసీలకు ఇచ్చింది అడగండి.
పెట్టింది ఆ లెక్క తెలుసు, లెక్క
మొత్తం వెలమలకు రెడ్లకి ఫిఫ్టీ పర్సెంట్ పైన ఇచ్చిందట.
ఆయన ఇచ్చింది. వాళ్ళే చెప్తారు వాళ్ళకి వెళ్ళి వెళ్ళిపోయిన వాళ్ళు. వీళ్ళ దాంట్లో చాలామంది పాపం ఏమవుతుందంటే మైపాల్ గారు, ఈ మనం బయట ఈ ఒత్తిడికి ఓ చిన్న కమ్యూనిటీస్లో పుట్టిన వాళ్ళము ఈ విద్య చదువుకొని ఏం చేస్తామంటే కాన్స్టిట్యూషన్ అందరిది, ప్రజాస్వామ్యం అందరిది, ఈ పార్టీకి జై జై కొడితే ఆ నాయకుడు చూడంగానే పదవులు వస్తాయని చెప్పి చాలామంది మోసపోయినాం.
చేస్తాం. అవును,
ఒక పార్టీకి ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళి అస్సాం పరిషత్ లాగా పుట్టి ఉంటే పీడపోయేది ఈ రాష్ట్రానికి, మంచిగా ఉంటుండే.
మంచిగా ఉంటుండే.
ఒక ఓబీసీ వీళ్ళు ఎవరైనా సామాజికంగా ఒక తెలంగాణ గురించి పోరాటం చేసి ఒక పార్టీ వస్తే బాగుండేది.
ఎస్సీ ఎస్టీ బీసీల నుంచి ఎవరు వచ్చినా బాగుండు.
అవి లేక ఏమైపోయిందంటే ఉన్న వేదికలలోనే మనం ఏదన్నా
మంచిగా కొందరు బీజేపీకి వెళ్ళిపోయారు, కొందరు కాంగ్రెస్కి వెళ్ళిపోయారు, కొందరు బీఆర్ఎస్కి వెళ్ళిపోయారు.
అయిదామని వెళ్ళిపోతున్నారు తప్ప ఇది ఆ వేదికలు లేక ఈ ఉన్న వేదికలు అయిదామని పోతారు. ఆడ జై జై కొట్టినాక వీళ్ళకి తెలియదు పాపం, పెట్టుబడిదారికి డైరెక్ట్ ఎంట్రీ ఉంటుందని, వారసత్వాలకే విలువ ఉంటుందని, సో ఇవన్నీ కూడా తెలియదు.
అదే కవిత ఎట్లన్నా మానవతావాదేనా, ఎట్లాంటి మెంటాలిటీ మీరు గమనించిన కాడికి?
నాకు వాళ్ళ వ్యక్తిగతం అనవసరం, వాళ్ళ చేష్టలు మాత్రం ఓబీసీలకు వ్యతిరేకంగా ఉన్నాయి ఈ రాష్ట్రంలో.
మీరు పది ఇరవై సార్లు
ఉల్టా ఓ వ్యతిరేకంగా ఉండని కానీ చంపే కుట్రలు కూడా జరిగినాయి. ఇప్పుడు మళ్ళీ బీసీ ఉద్యమం తెస్తుంది. తెలంగాణ ఉద్యమంలో చచ్చినట్టు శ్రీకాంతాచారి లాంటి వాళ్ళు మళ్ళీ చావాలా
హరీష్ రావు పెట్రోల్ పోసుకోవాలి,
పోసుకో చేస్తారు. ఆమె అంటుంది కదా మేము సచ్చే వాళ్ళం కాదు చంపే వాళ్ళం అంటుంది.
ఇప్పుడు ఈమె పోసుకుంటుంది, చంపే వాళ్ళ
అంటే బీసీలను చంపుతావా ఉద్యమంలో?
భయపెట్టే రకం, భయపడే రక్తం కాదంటుంది.
భయపడే రకం తత్వం కాదంటుంది.
వామ్మో, మరి మళ్ళా రెచ్చగొడుతుంది.
మరి రేపు బీ రేపు బీసీల ఉద్యమం వచ్చినాక ఎవరు తలగబడతారు నువ్వు చెప్పు? ఎవరు పోరాడతారు? రోడ్ల పడతారు.
అవును
మరి ఈ బీసీలు పోరాడేటప్పుడు ఎవడు కింద స్థాయిలో బాగా డబ్బులున్న వాళ్ళు కూడా రారు కదా. ఎవడైతే ఇక్కడ ఆకలితో అలమటిస్తున్నాడో, ఉద్యోగాలు లేక అలమటిస్తున్నారో వీళ్ళందరూ ఓబీసీ పిల్లలు వచ్చి రోడ్ల మీద మద్దతు, మాకు మద్దతుగా ఎస్సీ ఎస్టీలు వస్తామంటున్నారు.
అవును, పేదోళ్ళు వస్తారు. అవును,
మరి వీళ్ళందరూ పిల్లలు వచ్చి రేపు ఆత్మత్యాగాలు చేసి మళ్ళా నువ్వు పవర్లకు రానికే కదా. అంటే ఈ ఉద్యమం బీసీ ఉద్యమం ఎందుకు చేసినావు? నువ్వు అధికారంలోకి రానికి, నీ దగ్గర అధికారం లేదు కాబట్టి ఆ అధికారంలోకి రావాలంటే మళ్ళీ ఓబీసీలు ఎస్సీ ఎస్టీలు గుర్తొస్తుంది.
ఏదో ఒక జెండా ఉండాలి. తెలంగాణది అయిపోయింది, అది వచ్చింది కాబట్టి
అయిపోయింది, అది వచ్చింది. ఇప్పుడు తెలంగాణ ఉద్యమం చేసిర్రు, అధికారంలోకి వచ్చిర్రు. మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి రావాలంటే ఏ ఉద్యమం ఉంది తెలంగాణలో?
ఒకటి మిగిలింది బీసీ.
ఊరూరికి మాట్లాడుతున్నారు, ఆడాడ ఏడ పిల్లలు కలిసినా చదువుకున్న పిల్లలు, ఏ అమ్మ ఎన్ని రోజులు రాబోయి వాళ్ళ కోట్లు వేయాలి, మనం మనం ఓబీసీలో రాజ్యాధికారంకి వస్తాం, మన ఓట్లు మనం వేసుకుందాం అనే నినాదాలు మారుమోగుతున్నాయి అంతటా. మీకు ఇంకో ఉదాహరణ చెప్తా. నువ్వు సాగలైలమ్మకి ఎన్నడు దండేసిండు కేసీఆర్?
ఎప్పుడు వేయలేదు, ఇప్పుడు దాకా నేను చూడలేదు, వేయలేదు,
సర్వాయి పాపన్నకి ఎన్నడేసిండు? మొల్లమాంబకి ఎన్నడేసిండు? ట్యాంక్ బండ్ మీద ఉంది కదా.
వేయలేదా?
కుమ్మరోళ్ళ మొల్లమాంబకి వేయవు, చాకల ఐలమ్మకి వేయవు, నువ్వు నేను చెప్పిన విగ్రహాలకి ఏవిటికి వేయవు, అంబేద్కర్కి వేయవు దండ ముఖ్యంగా.
సో మరి ఇవన్నీ లేకుండా నిన్న మాత్రం సావిత్రిబాయి పూలే ఇందిరా పార్క్ ధర్నాల ఫస్ట్ టైం టీఆర్ఎస్ పార్టీకి చెందిన వాళ్ళు విగ్రహం పెట్టారు సావిత్రిబాయి పూలే.
ఏం
ఏడబెట్టారు చెప్పురు? నువ్వు ఊహాజనితమైన తెలంగాణ తల్లి మా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ తల్లి అని వాళ్ళు మొత్తుకుంటారు, ఊరూరికి పెడుతుందట. వీళ్ళు ఒకవైపు ఏమో మా తల్లి వేరు, ఆమె కాంగ్రెస్ పార్టీ, ఈ రెండు పార్టీలు కొట్లాడుకుంటా మరి సాకలైలమ్మ ఈ ఊరూరు పెట్టాలనా, సర్వాయి పాపన్నయ్య పెట్టాలనా, తెలంగాణ పోరాటంలో జయశంకర్ గారిది పెట్టాలనా, ఈ శ్రీకాంతాచారిది పెట్టాలనా? అవి ఇవెందుకో ఊరూరు పెడతామని అన్నారు. సావిత్రిబాయి పాలే సావిత్రిబాయి పూలేది ఊరూరుకు పెట్టు. ఆమె పోరాడుతూనే కదా ఇవాళ నువ్వు బయటకు వచ్చి లీడర్షిప్ చేయగలుగుతున్నావు.
అవును
ఆమె పోరాడుతూనే కదా మహిళలకు చదువుకుని వస్తున్నారు. ఆమె పోరాడుతూనే కదా మహిళలు బయటకు వచ్చి విద్య విద్యను ఆర్జించి ఇయ్యాల. సతీ సాగనం ఎట్లా పోయింది? సావిత్రిబాయి పూలే పోరాడితే పోయింది. నువ్వు పోరాడితే పోయినావా? మీ తాతలు పోరాడితే పోయిరా? మీ నాయనమ్మలు అమ్మమ్మలు పోరాడిరా? ఎవరు పోరాడిరు? జ్యోతిర సావిత్రిబాయి పూలే పోరాడితే సతీ సాగమనం పోయింది.
రైట్. అవును.
విడోస్ కూడా మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు అనేది ఆమె పోరాడుతూ వచ్చింది. మహిళలకు చదువుకునే హక్కు లేదంటే ఆమె పోరాడితే చదువు. మొదటి మహిళా విశ్వవిద్యాలయం ఎవరు పెట్టారు?
మీరేమో వీడియోస్ మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు అని మీరు అన్నారు.
సావిత్రిబాయి పూలే.
వీడియోస్ కావడానికి కవిత కారణమైంది. లిక్కర్ బిజినెస్ చేసి అనేక మంది తాగి తాగి కిడ్నీలు లివర్
నేనేమంటున్నా, బిజినెస్లు చాలా ఉన్నాయి, విద్యాలయాలు పెట్టవచ్చు, ఏవో పెట్టవచ్చు.
ఆరు నెలలు జైలుకు పోయి కాదు. మీకు ఏమనిపిస్తుంది ఇప్పుడు ఆమె ఆరు నెలలు జైలుకు పోయొచ్చి,
కానీ అంటే జైలుకు పోయిందంటే బెయిల్ మీద ఉన్నది కదా, ఇంకా కేసు కన్విక్షన్ కాలేదు.
కానీ పోయిన కేసు అయితే సరే ఏదో
అంటే యాజ్ అన్ అడ్వకేట్ నేనేమంటున్నా అంటే అలిగేషన్స్ వచ్చినాయి, దాన్ని ప్రూవ్ చేయి. ఒక్కటైతే నిజం కదా, లిక్కర్ బిజినెస్ని మీరు అందులోకి దూరినట్టుగా అందులో మాట్లాడినట్టు కొన్ని ఎవిడెన్సెస్ అయితే వచ్చినాయి కదా, ప్రైమా ఫేసీ అయితే వచ్చింది.
ఉంది, అన్నీ ఉన్నాయి కదా, అన్నీ ఉన్నాయి కదా.
సరే రేపు ప్రూవ్ అవుతుందా, దాంట్లో డబ్బులు చేతులు మానా లేదా చట్టాలు తెలుస్తాయి.
అలా లిక్కర్ బిజినెస్ అయితే చేసిన మాట వాస్తవం.
వాస్తవం. ఈయన కూడా కేటీఆర్ది కూడా నేను ఫార్ములా ఈ రేసుకు నేను డబ్బులు ఇచ్చినా అనేది ఆయనే ఒప్పుకున్నాడు.
అవును,
నేను జైలుకు పోతా, యోగా చేస్తా, ట్రిమ్ అయ్యి వస్తా అన్నావు, మళ్ళీ అఫిడవిట్ ఒట్టు తిని హైకోర్టు అఫిడవిట్ మీ దాకా వచ్చిందా?
యోగా చేస్తాను.
ఈయన ప్రెస్ మీట్ పెట్టింది మీకు గుర్తుందా?
గుర్తుంది.
నేనే అరవింద్ కుమార్ది ఏం తప్పులేదు, అధికారుల తప్పులేదు, నేనే ఇచ్చినా, ఇస్తే తప్పేమున్నది, నేను బ్రాండ్ ఇమేజ్ పెంచనీకే అని అన్నా.
అవును, నేనే ఇచ్చిన, ఇస్తే తప్పేముంది అన్నాడు.
అరే బ్రాండ్ ఇమేజ్ పెట్టనీకి బ్రాండీతో కూడా యాడ్స్ వస్తుంటాయి,
<laughs>
మీకు తెలుసా? బ్రాండీ బ్రాండీ బాటిల్ పెట్టి ఇదేంటి బాలకృష్ణ గారు చేసే షో ఏదో ఉంది కదా, mansion house, unstoppable mansion house అని పెడతాడు.
అవును, మెన్షన్ హౌసా? అవును. అదే
మరి నువ్వు గదేనా? ఈ మలక్పేట రేసులు, ఈ రేసులు, ఆ రేసులేనా?
అసలు ఇక్కడ నిరుద్యోగులు ఏడుస్తుంటే ఈ రేస్ ఏందన్నా యాభై కోట్లు
ఈ రేస్ ఏంది నాకు అర్థం కాదు. బ్రాండ్ ఇమేజ్ ఎట్లా పెంచాలంటే కార్పొరేట్ వైద్యాలయాలు కాకుండా గవర్నమెంట్ ఆసుపత్రులు నిర్మిస్తే బ్రాండ్ ఇమేజ్ అన్ని రాష్ట్రాల వాళ్ళు వస్తే అది బ్రాండ్ ఇమేజ్.
అదే బ్రాండ్ ఇమేజ్,
విశ్వవిద్యాలయాలను ఓయూకి ప్రపంచ దేశాల నుంచి మనం అమెరికా పోయి పిల్లలు చదువుతారు, అమెరికా పిల్లలు వచ్చి ఇక్కడ కోర్సులు చేస్తే అది బ్రాండ్ ఇమేజ్.
అది బ్రాండ్ ఇమేజ్. నువ్వు తుర్రుమని ఈ రేస్ అని కార్లు పెట్టి రౌండ్ అప్ చేసి అది బ్రాండ్ ఇమేజ్ అంటే
తుర్రుమని ఇవన్నీ కార్లు పెట్టి అది కూడా సిటీ మధ్యలో వేరే బయట పోయి ఒక ల్యాండ్ తీసుకొని స్పోర్ట్ని ఎంకరేజ్ చేయి.
కాదు. తినడానికి తినడానికి మీసాలకు సంపంగి నూనె అన్నట్టు
ఎంతమంది ఈ దేశానికి వాలీబాల్ ప్లేయర్లని లేకపోతే రన్నింగ్ని వీళ్ళని అందించినావు నువ్వు?
చేసినావు.
అంటే అవి లేవా స్పోర్ట్స్? ఇదే ఉందా మన కార్లు?
అవి కాదా ఈ రేస్ తిప్పుతూనే ఆ కోటీశ్వర్ల ఈ రేసు మనకు కారుగా బైక్ కొనుక్కునే ప్రాబ్లం ఉంది.
రేపు ఎవడు కొనుక్కొని నేర్చుకోవాలి మన పిల్లలు ఆదర్శంగా? ఇప్పుడు అదే కదా ఆ రేసు కార్లది చూసి ఈ బండ్లు కొనుక్కొని స్పీడ్ పోయే కదా అవుటర్ రింగ్ రోడ్ కాడ చచ్చిపోతున్నారు.
చచ్చిపోతాడు. నారాయణ కొడుకు కూడా గుద్దుకొని చనిపోయా.
ఇవి ఎంకరేజ్ చేసేది, చెప్పేది ఏమన్నా?
నువ్వు గివ్వా ఈ రేసు? మీరు అన్నట్టు ఒక కబడ్డీ, ఒక వాలీబాల్, ఒక ఖోఖో, ఇవన్నీ ఈ రేసులు.
ఈయన ఈయన అన్నీ ఆడలే కదా.
ఇంకా నెక్స్ట్ పారాషూట్ది, విమానాలది
అసలు నన్ను అడిగితే కేటీఆర్లో తెలంగాణ అనే ఒక మౌలిక స్వభావం వారిలో లేదు. ఎందుకు ఉండదంటే చిన్నప్పుడే నువ్వు అక్కడ ఆంధ్రాలో ఆ నీళ్లు తాగినావు నీళ్ళు తాగినావు ఆ తర్వాత గ్రాడ్యుయేషన్కి పూనా నీళ్ళు తాగినావు, తర్వాత ఏం చేసినావు అమెరికాకు పోయి అమెరికా నీళ్లు తాగినావు.
లేదన్న. గుంటూరులో చదువుకున్నావు. అవును అవును
నీలో తెలంగాణ రక్తం ఏది? అందుకే ఇవన్నీ చేస్తున్నావు. గండిపేటకా జో పానీ పియేగా ఓ వాపస్ ఆయగా అన్నారు. గండిపేటనేమో నువ్వు మురికి కూపంలాగా చేసే మీ నాయన, హుస్సేన్ సాగర్ మురికి కూపం చేసే.
చేసిన
ఇది బ్రాండ్ ఇమేజ్ దేంతో వస్తుంది? హుస్సేన్ సాగర్ చెయ్యి చెయ్యి, గండిపేట నీళ్ళే దాపి.
ఇది ఇట్లా అదొక పేరు. ఈ రేస్ అంటే అసలు కార్లు, కార్ల రేసు, కార్ల పోటీ, రన్నింగ్ పోటీ కూడా కాదు, స్పీడ్ పోయే కార్లు.
అసలు కార్ల పోటీ, అది కూడా స్పీడ్ పోయే కార్లు, అవి దాని బిజినెస్, దాని మళ్ళీ అవి అమ్మకాలు, దాటి షోరూమ్లు ఎవడు కొంటాడు ఆ కార్ రేసులు? ఏ పిల్లగాడు మన ఉస్మానియా విద్యార్థి ఎవరు కొనగలుగుతారు?
అసలు
హాస్టల్లో మాకు లేవురో నాయనా నీళ్ళే లేవు అంటే దాంట్లో పెట్రోల్ పోసుకొని ఆ రేసులకు పోయే సత్తా మన విద్యార్థులు రేపు వెళ్తుర్రా? ఏడున్నాయి స్పోర్ట్స్? నీ కార్పొరేట్ విద్యాలయాలలో స్పోర్ట్స్ ఉన్నాయా? తాగుడు అడ్డగోలుగా మాదక ద్రవ్యాలు, ఇంటర్మీడియట్ పిల్లలు, టెన్త్ పిల్లలు మైపాలు ఏడుపు వస్తుంది అసలు మాదక ద్రవ్యాలు అయితే.
అవును చచ్చిపోతారు. వీడు గంజాయి అమ్ముకుంటా
ఈ టెన్ గంజాయి
బ్రాండ్ ఇమేజ్ ఎట్లా వేస్తాడన్నా?
బ్రాండ్ ఇమేజ్ ఎట్లా పెంచుతాడు చెప్పు
హైయెస్ట్ సెల్లింగ్ తెలంగాణ ఉంది.
తెలంగాణలో అవే. అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ వీళ్ళందరూ కూడా దయచేసి కళ్ళు తెరవాలి ఇప్పటికైనా.
ఇప్పటికైనా. కానీ ఇప్పుడు కూడా మరి బీసీలు చాలా మంది ఆమె వెంబడి తిరుగుతారు కదా. ఇప్పుడు దత్తాత్రేయ అన్న అని ఉంటాడు ఒక ఆయన,
నువ్వు ఒక విజువల్ వేయండి, మీరు ఆ విజువల్ వేయట్లేదు. నిన్న కవిత గారు వస్తుంటే బీసీ కుల సంఘాల పెద్ద మనుషులందరూ కూడా ఇట్లా జరుపుతున్నారు. ఆయన వెంబడి ఉండే టీఆర్ఎస్ బీసీ నాయకులు ఇట్లా రా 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 ఆహో ఆహో
రాజాది రాజ రాజ మార్తాండ, రానాది రాణి రాణి మార్తాండ అన్నట్టు ఈమె ఒక లిక్కర్ రాణి, ఈమెకు ఒక బాడీ గార్డ్ లాగా బాగా బౌన్సర్ల లాగా పనిచేస్తారు వీళ్ళు.
యా. సో నేను అసలు నాకేం అర్థం అవుతలేదు అది.
మన బతుకులు ఇంత ఘోరమైన ఏందన్న బీసీలే. మరి ఇంకా నయం నాకు అంటే బాధపడతారేమో కానీ ఇంకా ఇంత దారుణం. ఆమె బట్టలు ఉతుకురు మరి, ఆమె నెత్తికి మసాజ్ చేయండి ఇంకా.
ఇంకా ఆమె చెప్తుంది ఇప్పుడు ఆమె ఏమంటుందంటే, ఇక చూడు ప్రతి కులం అన్ని కులంలోకి వెళ్ళి ఒక్కొక్కరు వచ్చిర్రు, వాళ్ళని మాట్లాడిస్తున్నా. మళ్ళీ అంటున్నా, నువ్వు మాట్లాడించినావు వేదిక మీద, నీ అసెంబ్లీలో రేపు నీ టికెట్ల కాడ మాట్లాడనిస్తావా?
అది కాదు నా ఇప్పుడు బీసీలలో
టికెట్లు ఇస్తావా? అసెంబ్లీలో మాట్లాడిపియాలి కదా. ధర్నాల దగ్గరనేమో ఓబీసీలు ఉండాలి, అసెంబ్లీలోనేమో నీ కులస్తులు ఉండాలి, నీ చుట్టాలు ఉండాలి.
కాదు బీఆర్ఎస్లో బీసీలు లేరా? నాయకత్వం బీసీలకని ఇవ్వచ్చు కదా ఆ బీఆర్ఎస్ వింగుకు.
ఇవ్వచ్చు కదా. ఇప్పుడు ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వచ్చు, అరే నాయన అధ్యక్షుడు, అసెంబ్లీ దగ్గర వర్కింగ్ ప్రెసిడెంట్ పార్టీకి తనయుడు, ఉద్యమాలు ధర్నాలేమో ఈమె కూతురు చేయాలి, తర్వాత హరీష్ రావు గారేమో బావబొమ్మరుదులు అసెంబ్లీని చూసుకోవాలి, మండలిలోనేమో కవిత గారు మాట్లాడాలి, ఓబీసీల సమస్య వచ్చినా మీరే మాట్లాడాలి, విద్యా సమస్య వచ్చినా మీరే మాట్లాడాలి, వెనకట పోలీస్ సమస్య వచ్చినా మీరే మాట్లాడాలి, ఈ కార్ రేసులు వస్తే నేనే ఇయ్యమన్నా, నేను రాజుని కోశాధికారి బాబు, వెనకట కవులు రాజును బొగడంగానే ఏ పది బంగారు నాణాలు ఇచ్చేరా అనగానే ఇచ్చేసినట్ట.
అవును కొడుకు కొడుకు ఇప్పుడు నెక్స్ట్ కూతురు.
సో ఇదంతా పోకడ ఎవరికి అంత బంగారు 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 అని ఆ లెక్క చేసారు. నేను కవిత గారిని, నువ్వు బంగారు బిందెలో బోనం ఎందుకు పెట్టినావు, కుమ్మరి కుండలో ఎందుకు పెట్టలేదు?
అది
మేము చెప్పినాం కదా, అదే లత్త కొట్టింది కదా.
అవును.
అమ్మకి ఏది ఇష్టం? పంచభూతాలతో తయారైన కుమ్మరివాడు చేసినటువంటి కుండలో, చక్రంలో, విష్ణుధారణ చక్రం మీద చేసిన కుండలో బోనం పెడితే ఆమెకు మా ఆడపిల్ల కాబట్టి గ్రామదేవత ఆమె హర్షిస్తుంది. బంగారు బిందెలే పెడితే ఆయన బంగారు తెలంగాణనే పాయే. నువ్వు బంగారం బంగారం అంటే ఏమవుతుంది చూసినావా?
అవును.
సో నేను ఏమంటున్నా అంటే మీరు నేల మీదకి రండి.
నేల.
వడ్లోళ్ళు ఏం చేస్తారు? ఇవాళ నీ ఇంటి కడపై వెలిసిండు కదా, ఆ వడ్లోళ్ళకి ఏం చేసినావు?
అవును.
నువ్వు కంచంలో తిన్నావు కదా, కమ్మరోడు చేసిన కంచంలో నువ్వు తింటున్నావు, నువ్వు వాళ్ళకి ఏం చేసినావు? నువ్వు పుస్తే కట్టుకున్నావు కదా అవసలోళ్ళు చేసింది, ఆ పుస్తే ఇచ్చిన వాళ్ళకి, నీ మాంగళ్య బలం నిలబెట్టిన వాళ్ళకి వాళ్ళకి ఏం చేసినావు?
ఏం చేసినావు?
నీ పదేళ్ళలో ఫర్నిచర్ కోసము ఏం చేసినావు?
ఫర్నిచర్లో కూర్చుంటారు కదా, విశ్వకర్మలే చేస్తారు కదా ఫర్నిచర్.
దేవుణ్ణి రూపొందించిన నా వడ్డెరన్నలకు ఆ శిల్పికి ఏం చేసినావు? ఇవాళ నీ బిల్డింగ్ కట్టడానికి రాళ్ళు కొట్టిన నా వడ్డెరోళ్ళకి ఏం చేసినావు?
ఆ బిల్డింగ్ కట్టింది కూడా వాటర్లే, ప్లంబర్.
నువ్వు పుట్టినప్పుడు పెళ్లికి ఐరన్లు ఇచ్చినప్పుడు, సచ్చినప్పుడు కుండలు ఇచ్చిన కుమ్మరన్నకి ఏం చేసినావు? నీ బట్టలు ఉతికి చిన్న పుట్టంగానే నర్సులాగా డ్యూటీ చేసి చిన్న పిల్లలకి బట్టలు మంచిగా ఉతికిస్తేనే కదా నీ తాతలు అయ్యలు బతికినందుకే కదా మీరు పుట్టి ముఖ్యమంత్రులు అయ్యారు.
అవును అవును అవును
వాళ్ళకి నువ్వేం చేసినావు? మంగళోళ్ళే కదా వెనకట నిన్ను డెలివరీ చేసి భూమి మీదకి తీసుకొచ్చింది, KCR గారినైనా పివి నరసింహరావునైనా ఇంకోరినైనా ఇంకోరినైనా.
అవును.
నువ్వు వాళ్ళకి ఏం చేసినావు? మంగళ గైనకాలజిస్ట్ డాక్టర్లు లేనప్పుడే కదా నా మంగళన్నలు డెలివరీలు చేసిర్రు.
మా నాయ బ్రాహ్మణ్ అమ్మలు అక్కలు
అమ్మలు అక్కలు జానారెడ్డిని ఎవరు తీసుకొచ్చారు? ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎవరు పుట్టిరు?
అందరికి ఈవెన్ KCR కూడా డెలివరీ చేసింది అప్పుడు ఉండే.
అప్పుడు దవాఖాన ఏడుంది, అప్పుడు రెయిన్బోలు ఎక్కడి, అప్పుడు గాంధీలు ఎక్కడి, ఇవెక్కడి? మరి ఆ మంగళోళ్ళకి ఏం చేసినావు నువ్వు? ఇవాళ కాటి కాపర్లకు ఏం చేసినావు? బతికిన రోజులు కావలించుకుంటివి, ముద్దు పెడితే, భార్య చచ్చిపోయినా అమ్మమ్మ నాయనమ్మ తండ్రి తాత చచ్చిపోతే మీరు ఆడ వదిలేసి వస్తే నిప్పు పెట్టి ఇటు చూసి ఇటే వస్తే ఆడ కాటి కాపరి ఆ శవాన్ని కుక్కలు నక్కలు వీక్కకుండా కాల్చి తెల్లారి విభూతి చేసి ఆ విభూతి శివుడికి ఇష్టమని నీ చేతిలో పెడితే ఆ అస్థికలు నదిలో కలపనీకి సై సలామత్గా నీకు అందిస్తే ఆ కాటికాపరి బిడ్డ లాయర్ అయి చదివి వస్తే నా లెక్క వాళ్ళని కదా నీ ధర్నాలో మాట్లాడియడం కాదమ్మా. అసెంబ్లీలో నీ అయ్య మాట్లాడనిచ్చిండా? ఆ రకంగా ప్రేరేపించిండా?
ఒక్కరోజు ఏదా
నామినేటెడ్ పదవులు ఇచ్చిండా? మాకు రెండు రెండు సంవత్సరాల జీవోలా? నీ చుట్టాలకేమో అన్ అన్లిమిటెడా?
వాళ్ళకేమో ఇమీడియట్గా.
ఏ ఎవరికి చెప్తారు? ఇంకా చాలా ఉన్నాయి తీస్తా. బీసీ కార్పొరేషన్కి ఎంత ఇచ్చినావు నువ్వు? ఎంబీసీ కార్పొరేషన్కి ఎంత ఇచ్చినావు నువ్వు? ఫెడరేషన్లకు జీరో ఇయ్యలేదా? ఫెడరేషన్ కుల సంఘాలకు మేదర, వడ్డెర, నాయ బ్రాహ్మణ, రజక అన్ని ఫెడరేషన్లు ఉన్నాయి కదా మనకి.
రైట్. అవును అవును
మరి ఆ ఫెడరేషన్లకు చైర్మన్లను ఎందుకు పెట్టలే నీ పదేళ్ళలో చెప్పు?
అది.
అరే గిది జాలదా?
కానీ మళ్ళా
ఇది ఒకటి సరిపోదా? పాలక మండలిని నియమించలేదు.
ఇప్పుడు అన్ని ఒక మిస్టేక్స్ అయినాయి, నెక్స్ట్ అవన్నీ రెక్టిఫై చేసుకుంటాం, నెక్స్ట్ అన్ని సెట్ చేస్తామంటారు. మీరు అప్పుడు మీరేమంటారు?
మరి నీ చరిత్రలు అన్నీ అబద్ధాలే ఉన్నాయి, నీ చరిత్రలంతా అవిశ్వాసమే ఉంది, నీ చరిత్రలంతా చీటింగే ఉంది కదా.
ఇక్కడ నుంచి నిజాలు.
చరిత్ర చూసి ముందుకు పోతాం కదా, చరిత్ర పాఠ్యాంశం కదా, చరిత్ర పాఠ్యాంశం రాబోయే కాలానికి చరిత్రలు పాఠ్యాంశాలు అవుతాయి.
కానీ ఒక్కొక్కసారి చరిత్ర కూడా ఒక అవకాశం ఇస్తుంది, మారుతాము, బుద్ధి వచ్చింది అంటారు.
ఏడ చెప్పినావు? ఓబీసీలకు క్షమాపణ అడిగినావా?
ఇంకా చెప్పలేదు అనుకోండి.
క్షమాపణ చెప్పి చెయ్యి.
ఓ అట్లా ఓకేనా?
ఓబీసీలకు మేము ఏం చేయలేకపోయినాం మా నాయన, మరి ఇప్పుడు నేను రేపు నేను ముఖ్యమంత్రి అయితే చేస్తా, నేను జైలుకు పోయి ముఖ్యమంత్రి అవుతాం అని చెప్పి చెయ్యండి.
గొర్రెలు ఇచ్చినామంటారు కదా, గొర్రెలు చేపలు మీకు కనబడతలే.
గొర్రె గొర్రెలలో స్కామ్ నీకు కనిపించలేదా?
మునుగోడు ఎన్నికలలో మెయిన్ ఎజెండా ఏమైంది? చెక్కులు డీడీలు గుల్లవారి దగ్గర తీసుకొని వాళ్ళ గొర్రెలు ఇవ్వకపోతే వాళ్ళందరూ స్ట్రైక్ చేసిరు కదా మునుగోడు ఉప ఎన్నికలలో.
అవును చేసి అవును
మనం ఇస్తానని చెప్పి ప్రతి ఉప ఎన్నికలకు నువ్వు ఇస్తావు, ప్రతి ఉప ఎన్నికలకు దళితులకు దళిత బంధు ఇస్తావు, ప్రతి ఉప ఎన్నికలలో గొర్రెలు ఇస్తావు, మత్స్య సహకార సంస్థ కేంద్రం డబ్బులు ఇస్తే కదా నువ్వు దాన్ని తీసుకొని ఇక్కడ చేప పిల్లల్ని పంచుతావు.
అంతే తప్ప వీళ్ళు చేసింది లేదు.
ఇవాళ కేంద్రం బియ్యం ఇస్తామే కదా నువ్వు సబ్సిడీ బియ్యం అందిస్తున్నావు.
రైట్,
సో అనేకం ఉన్నాయి. నేనేమంటున్నా అంటే వీరి కుటుంబము ఓబీసీలకు ఎస్సీ ఎస్టీలకు చేసినంత అన్యాయం, సాక్షిభూతాలు నీకు ఎన్ని చెప్పాలనో నువ్వేం అడుగు చెప్తాను.
ఓకే, రైట్. మీరు ఎన్ని చెప్తారు మరి? ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు, రాకేష్ రెడ్డి, KCR దేవుడు, వాళ్ళ కోసం కోసుకుంటాం ఇట్లా అంటున్నారు.
అది కాళోజీ కాళోజీ గారు కాళోజీ గారు రెండు అన్నారు, ప్రాంతేతరులు మోసం చేస్తే పొలిమేర దాకా పారదోలుదాం, ప్రాంతం వాడే పోటీ మోసం చేస్తే ఈ తెలంగాణకు ఏమన్నాడు, ఇక్కడే పాతి పెట్టాలన్నాడు.
అవును, ప్రాంత ప్రాంతం లోపలనే
సో ఉంటారు వీళ్ళు ఎప్పుడు మనకు ఓబీసేతరులు లేదా ఎస్సీ ఎస్టీ ఏతరులు దీన్ని ఎట్లాగో వ్యతిరేకిస్తారు. ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ద్రోహులు ఉంటారు. ఇక వాళ్ళు ఎవరెవరు అనేది ఇక మీరు పేర్లు చెప్పుకోండి. ఇది కోవర్టిజమే కదా. నువ్వు ఏనుగు ఎక్కి ప్రగతి భవన్ పోతాను, ఏనుగు ఎక్కి పోతాను, మరి ఏది ఏనుగు?
అంటే వాళ్ళు అవును బద్దలు కొడుతున్నాడు గోడలు. కార్లో పోయిండు అంటే ఏనుగులో పోతాను, కార్లో పోయిండు.
నేనేం చెప్పాలో చెప్పు.
అవును,
ఇప్పుడు ఇంకో మోసం జరుగుతుంది, రిటైర్డ్ అధికారులను ఐఏఎస్ ఐపీఎస్లను పెట్టి ఓబీసీ మూవ్మెంట్కు దింపుతుర్రు.
అవునా?
నేను చెప్తా పేరు, అది కూడా నేను చెప్తాను.
ఇప్పుడు వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతున్నట్టు.
ఇప్పుడు మాకు చాలామంది ఇప్పుడు మాకు చిరంజీవి గారి మీద డౌట్ వస్తుంది. నువ్వు ఇప్పుడు ఏం చేసారంటే జగను సోపతి పట్టిండు ఆగమైండు, కేజ్రీవాల్ సోపతి పట్టిండు ఆగమైండు. అక్కడ ఆంధ్రాలో జగను అదే మోడల్లో దళితుల ఓట్లు నాకు వ్యతిరేకంగా ఉన్నాయి పడాలని అక్కడ బీఎస్పీకి ఒక క్యాండిడేట్ని పెడతారు, అక్కడ ఒక ఐపీఎస్లను పెడతారు, ఇక్కడ ఒక ఐపీఎస్లను పెడతారు, ఇక్కడ ఒక ఐఏఎస్లను పెడతారు.
రైట్
ఈ రకంగా అధికారులు అయితే చెప్పినట్టు వింటారు కదా, వాళ్ళకి నెలకింత జీతాలు పంపితే సరిపోతుంది.
రైట్.
సో ఆ రకంగా ఉద్యమాన్ని నీరు గారుస్తున్నారు. నేను ఒకటే కోరుతా ఉన్నా, చదువుకున్న intellectual I P S I A S O B C S C S T లారా మనం వాళ్ళ కింద చేస్తే ఇప్పుడు ముఖ్యమంత్రి కాగలుగుతావా? నేను ప్రవీణ్ అన్నకి సూటిగా చెప్తున్నా, ఒకటే అడుగుతున్నా, ఐపీఎస్ ప్రవీణ్ అన్న నువ్వు ఇప్పుడు వాళ్ళకు సేవ చేస్తున్నావు, రేపు దళిత ముఖ్యమంత్రి కాగలుగుతాడా?
దళిత ముఖ్యమంత్రి ఆయననే చేస్తారేమో, ఆయననే చేస్తారేమో, చెప్పలేము.
చేస్తాడా? చెప్పమనండి, మళ్ళీసారి చెప్పమనండి. వెనకడే చెప్పిండు కదా, ఇప్పుడు ఈసారి ఒట్టు దీన్ని చెప్పమను, ముడుపు అయిపోతుంది కదా.
అంతేనా? ఈ డైరెక్ట్ ప్రవీణ్ చేస్తా అంటే అయిపోతుంది. అదే
ఓబీసీలకు చేస్తారా? ముఖ్యమంత్రులు కాగలుగుతారా? రేపు మీ కొడుకు కాగలుగుతాడా? మీ మన్మడు కాగలుగుతాడా? ఓబీసీలు ఎస్సీ ఎస్టీలు ముఖ్యమంత్రులు కావాలంటే ఈ ప్రాంతీయ పార్టీ ద్వారా సాధ్యమా? కేసీఆర్ గారి ద్వారా సాధ్యమా? అదే నేషనల్గా ఉన్నారనుకో, ఒక మోడీ లాగా అవుతారు, ఒక ఉపరాష్ట్రపతి లాగా అవుతారు, ఇక్కడ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు.
రైట్.
మీరు అన్న ఏ పార్టీ అయినా నేషనల్ కాంగ్రెస్లో బీజే కనీసం ఆ పార్టీ ప్రెసిడెంట్ అన్న అయ్యిండి అని అనుకుందాము జరసేపు.
ప్రెసిడెంట్ అనే చేసారు కదా. అవును, వీళ్ళు అది కూడా చేయరు కదా, పార్టీ ప్రెసిడెంట్ కూడా చేయరు.
సో ఈ రకం ఎక్కువ తక్కువ పార్టీ ప్రెసిడెంట్ కూడా చేయరు. మరి గాడ నువ్వు ఏం చేస్తావు ప్రవీణ్ అన్న?
రైట్,
నేను చాలా అంటే ప్రే ప్రేమ ఎక్కువ అడుగుతున్నా నేను. వెంటనే మీరు ఇప్పటికైనా కళ్ళు తెరవండి, దా బయటికి దాసోజు శ్రావణ్ అన్నను కానీ, మస్తాన్ సార్ గారు కానీ, పల్లె రవి కుమార్ గారు గారు కానీ, ప్రవీణ్ అన్న కానీ, స్వామిగౌడ్ గారు కానీ, దయచేసి ఇప్పటికైనా బీసీ పోరాటం జరుగుతూ ఉంది, విద్యార్థులు మమేకమవుతారు.
బయటకు రమ్మంటారు. శ్రావణ్ అన్ననే అందులో దూరిండు, నాకు విచిత్రం అనిపిస్తుంది. స్వామి గౌడ్ అన్న, స్వామి చెరుకు సుధాకర్ అన్న కూడా దాంట్లోనే ఉన్నట్టున్నాడు.
ఓ చెరుకు సుధాకర్ అన్న ఉవ్వెత్తున లేస్తుంది, మీకు తెలియదు గ్రామాలల్లో ఓబీసీ అంతా ఉద్యమాలు జరుగుతున్నాయి.
మీరే వచ్చి పని చేసుకోండి.
గా ఇందిరా పార్క్ కాడ టెంట్ వేసి ఆమె పేడ్ వర్కర్స్ని తెచ్చింది కదా మంచి,
మూడు వందలు మూడు వందలు అని ఇటుకలు ఓవికెళ్ళి తీసుకుపోయారు.
ఇక
ఇంట్లో వంట పని చేసేటోళ్ళను, ఊడ్చేటోళ్ళను, తూడ్చేటోళ్ళను, వాచ్మెన్లను, లాస్ట్కి వస్తే నిరుద్యోగులను తీసుకెళ్ళి ఆ మూడు వందలు కూడా ఇలా ఇప్పుడు అడుగుతారు, వీళ్ళు వెనక అడుగుతారు.
అంత చేసింది కదా. గా మాత్రం మైపాల్ మీ అందరి సపోర్ట్ ఉండంగా, ఆహా మీలాంటి మీరే కదా గవర్నమెంట్ చేంజ్ చేసింది.
అవును అవును, యూట్యూబ్ ఛానల్ నిరుద్యోగులు.
యూట్యూబ్ ఛానల్ ఎంతైనా చెప్పాలి, మీది మీది కీలకం.
అవును
నేనేమంటున్నా అంటే ఇవాళ గవర్నమెంట్ ఏదో వాళ్ళు పెద్ద గొప్ప పార్టీ కాంగ్రెస్ అని వచ్చింది కాదు అది.
అవును
ఇవాళ మీరు అంతా పదే పదే కేసీఆర్ వద్దనుకుంటే వచ్చిన గవర్నమెంట్ ఇది, కేసీఆర్ని వద్దనుకుంటే వచ్చిన గవర్నమెంట్ ఇది వచ్చి కాదు ఇది.
అవునవును వచ్చింది అంతే తప్ప వాళ్ళ మీద ప్రేమతో వచ్చింది కాదు. అవును
అందుకే జల్దీ కూలిపోతుంది, రాబోయే కాలంలో ఏమవుతుంది. సరే ఇప్పుడు నేను చెప్తే మా పార్టీ వస్తుంది అని అంటే నీకు వేరే తీరు కనిపిస్తుంది, కానీ మీ కీలక పాత్ర ఉంది కదా.
చూడండి. రైట్.
మరి మీలాంటి పోరాడిన బిడ్డలు కూడా అంత బీసీలే.
అవును,
ఇప్పుడు మా మైపాలను తీసుకున్నా, తొలి వెలుగు రఘుని తీసుకున్నా, మనులన్నని తీసుకున్నా, ఇంకెవరిని తీసుకున్నా తీసుకున్నా మీరు బీసీలే.
నా దాసరి సీనన్న తీసుకున్నా, వీళ్ళంతా బీసీలే. అవును
మీరు ఒక ప్రభుత్వాలను చేంజ్ చేయగలిగారు. మరి ఈ మీడియా మనకు అండగా ఉండగా ఇంకా ఇందిరా పార్క్ కాడ ఒక టెంట్ వేసే స్తోమత మనకు లేదా?
అవును అవును
మీరు తక్షణమే ఆ పార్టీని వదిలేసి రండి, పోరాడదాం, నాన్ పొలిటికల్గా పోరాడండి.
అది మీరు రండి, ఒక సంఘం పెట్టుకోండి,
మేము అన్ని రాజకీయ పార్టీల బీసీలో మేము వస్తాం, సంఘం పెట్టుకోండి, బాగుంటుంది కదా.
సంఘం పెట్టుకోండి, బాగుంటుంది కదా.
అది సంఘం ద్వారానే కదా, జాగృతి సంఘం ద్వారానే చేసిర్రు కదా.
అంతే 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 అంతే.
మరి గా గా మాత్రం మనం చేయలేము. ఓ పొలిటికల్ పార్టీ రిజిస్ట్రేషన్ చేసుకోండి.
రైట్ అన్న,
సో ఈ రకంగా నేను అందరినీ ఇంటలెక్చువల్స్ని, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీలని, మేధావులని ఇకనైనా మంచి అవకాశాలు ఇప్పుడు వాతావరణం ఉంది.
ఇకనైనా మంచి అవకాశం అంటారు.
ఓబీసీలకు ఉద్యమాలు లేచేటట్టున్నాయి, ఎస్సీలు సపోర్ట్ చేస్తామంటారు, ఎస్టీలు చేస్తామంటారు.
రైట్,
విశారదన్ పాపం ఓబీసీలను చేస్తా అంటుండ ఆయన.
చేస్తారు. అవును
సో చాలామంది ఉన్నారు, బీజేపీ బీసీ ముఖ్యమంత్రిని చేస్తా అంటున్నారు.
ఉంటుంది.
ఎవరు చేస్తే వాళ్ళని హర్షిద్దాం, చెయ్యని వాళ్ళని మనం ద్రోహులుగా ప్రకటిద్దాం, ఉద్యమాన్ని లేవనెత్తుదాం.
రైట్ రైట్ అన్న, thank you thank you so much అన్న, చాలా విషయాలు చెప్పారు.
సో thank you Mahipal గారు, మీ పోరాటం కంటిన్యూ చేయండి ప్రజా సమస్యల మీద.
షూర్ అన్న, షూర్.
అట్లనే కొంత కేంద్రంలో కొన్ని డెవలప్మెంట్స్ మనం ఫారెన్ మిలిటరీలో చాలా మనం అమోఘంగా ప్రపంచంలో డెవలప్ అయినాం.
చేద్దామన్నా,
ఆర్థికంగా పోయిన బంగారం నిల్వలు కుదబెట్టిన ఈ కాంగ్రెస్ పార్టీ అన్నీ కూడా ఈరోజు మోడీ గారు తెప్పిస్తా ఉన్నారు.
తెప్పిస్తారు.
ఇటువంటి డెవలప్మెంట్ ఇది కూడా ఒక వీడియో మీలాంటి వాళ్ళు చేస్తే బాగుంటుంది.
ఏ షూర్ అన్న, షూర్ షూర్ షూర్.
మొత్తం విమర్శలు అనకుండా ప్లాన్ చేద్దాం.
మీరు మనం కలిసి ఇంటర్వ్యూ లాగా ప్లాన్ చేద్దాం. ఇదండి. మరి అన్న కూడా భవిష్యత్తులో అన్న లక్ష్యం కూడా అసెంబ్లీలో అడుగు పెట్టాలని చెప్పేసి ఆయన జీవితం మొత్తం కేసీఆర్కి అంకితం చేస్తే కనీసం ఎమ్మెల్సీ పదవి కాదు, మంత్రి పదవి కాదు, పోరంబోకులకు, బేకారుగాళ్లకు, మల్లారెడ్డి లాంటి వాడికి అంగోటి అంగోటి అంటే చదువుకున్న వాళ్ళ దాంట్లో కూడా మంచి వాళ్ళు ఉంటారు, కానీ మల్లారెడ్డి లాంటి వాడు మల్లారెడ్డి లాంటి వాడికి కూడా మంత్రి పదవి ఇచ్చిండు, ఎమ్మెల్యే ఇచ్చిండు, మంత్రి ఇచ్చిండు, పల్లా రాజేశ్వర్ రెడ్డికి ఇచ్చిండు.
బాగుందా? అరే వా.
ఇట్లా అనేక మంది. పల్లా రాజేశ్వర రెడ్డి బహిరంగంగా అన్నాడు, కేసీఆర్ అనే వ్యక్తి మన రెడ్లకు మస్తు పదవులు ఇచ్చిండు అని చెప్పిండు.
మరి రెడ్లకు మస్తు పదవులు ఇచ్చినాక కవిత ఏ ముఖం పెట్టుకొని ఏ ముఖం పెట్టుకొని కవిత బీసీల మీటింగు ఇందిరా పార్క్ దగ్గర పెట్టినావు అని చెప్పేసి బీసీలు అందరు అడుగుతున్నారు. ఒక్క బీసీ మహిళ లేదు నిన్న, బీసీ మహిళ ఒక్కరు లేరు. ఓయూ నుంచి ఒక్క బీసీ మహిళ లేదు, ఒక విద్యార్థి లేదు బీసీ నుంచి. నువ్వట బీసీలను ఉద్ధరిస్తావట, ఇంకా మోసం చేయడానికి వస్తుంది. మంచిది వచ్చేటో తెలియదు కానీ ఈ అయితే మంచిది కాదు. ఇరవై ఐదు లక్షల వాచ్ పెట్టుకొని బుర్జు ఖలీఫాల ఇండ్లు కొనుక్కొని నందిపేట, నవీపేట, జగిత్యాల, కామారెడ్డి, శంకర్పల్లి ఏడు కన్నా పో ఈమె భూమి లేని జా ఆయన ఈమె కన్ను పడితే ఈమెకు ఆ భూమి కావాల్సిందే, ఆ నక్లెస్ కావాల్సిందే, బంగారం కావాల్సిందే, తగుదునమ్మా అని వస్తుంది. ఆరు నెలలు తిహార్ జైల్లో ఉన్నావు నువ్వు. మహిళలకు ఆదర్శం కాదు, మహిళలకు నువ్వు ఇట్లా ఎట్లుండకూడదు. ఏదో సినిమాలో ఎట్లా పోలీస్ అధికారి ఎట్లా ఉండకూడదు అంటే బ్రహ్మానందాన్ని చూపిస్తే చాలంటారు. అట్లా నిన్ను చూపిస్తే చాలు మహిళ ఎట్లా ఉండకూడదు, ఈ కవితలాగా ఉండకూడదు. పరమ దురాశ. ఒక్కనాడు కూడా జాగృతిలో తిరిగిన ఒక్క మహిళకు సాయం చేయలేదట. దాత్రిక స్వప్నక్క చెప్తుంది, ఒక్క సాయం చేయలేదు. ఇప్పుడు తాడూరు శ్రీనివాస్ అన్న లాంటి వాళ్ళకు నువ్వు ఎందుకు ఒక ఎమ్మెల్సీ కానీ ఎంపీ కానీ నానా మరి నువ్వు అసెంబ్లీలో ప్రకటించినావు తాడూరు శ్రీనివాస్ అన్నకు ఎమ్మెల్సీ ఇస్తాను, మరి ఇది నాకెందుకు, నా ప్లేస్లో తాడూరు శ్రీనివాస్ అన్నకి ఇయ్యు, లేదంటే శంకర అమ్మ ఉంది, శ్రీకాంతాచారి వాళ్ళ అమ్మ ఈయన ఉన్నాడని అన్నవా? నీకు బీసీల మీద ప్రేమ లేదు, బీసీలను వాడుకోవాలని ఉంది. ఈ కవితక్క చేసే మోసాలను ప్రతి ఒక్కరు కూడా ఎండగట్టాలి. నిరుద్యోగులు, విద్యార్థులు, మహిళా విద్యార్థులు స్పెషల్గా కవిత మీద ఒక ఫోకస్ పెట్టకపోతే ఆమె మళ్ళా దేశమంతనే కాదు ఇంటర్నేషనల్ వైడ్గా వైన్స్ అమ్మడానికి పోయినా పోతుంది. ఈమెను ఇక్కడనే అడ్డుకోవాలంటే మహిళలు జాగృతి కావాలి. కవితక్కను అడ్డుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ జై జవాన్, జై కిసాన్, జై.